మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. దేని గురించి మాట్లాడుతున్నాడు? సంఘము గురించి. నెంబర్ వన్ ప్రత్యక్షత, రెవల్యూషన్. Number two church. ఈ సీక్వెన్స్ ఎప్పుడు మర్చిపోదు. అయితే ఇప్పుడు ప్రత్యక్షత ఉన్న దగ్గర ఏముంటుందండి? సంఘము గురించిన ప్రాధాన్యత ఉంటుంది. Church will be given importance. ఇక్కడ అయా సంఘము, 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 సంఘము అని చెప్పి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే సంఘము గురించిన ప్రత్యక్షత ఉన్న దగ్గర వెంటనే నెక్స్ట్ పాయింట్ ఏమని రాస్తుంది చూడండి. అప్పుడు ఈ సీమోను బర్యోను అని దేవుడు ఏమని మార్చేశాడండి? పేతురు అని మార్చేశాడు. ఈ బండ మీద నా సంఘం కట్టుదును, పాతాళపు ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో. సీక్వెన్స్ ఇది గుర్తుపెట్టుకుంటే ఈ దృశ్యం మీకు అర్థమైపోతుంది. మొదటిగా చూడండి, ప్రత్యక్షత, రెవల్యూషన్. అక్కడ వాక్యము వెల్లడి అగుటతోడనే అక్కడ ఏం కలిగిందండి? వెలుగు కలిగింది. మీ దృశ్యంలో లెఫ్ట్ సైడ్ చూడండి, ఫస్ట్ ఫస్ట్ స్క్రీన్లో ఫస్ట్ పాయింట్ చూడడానికి ప్రయత్నిస్తాం. ఫస్ట్ దృశ్యం చూస్తాం. ఎక్కడైతే అక్కడ ప్రత్యక్షత ఉందో, రెవల్యూషన్ ఉందో, ప్రత్యక్షత ఉన్న దగ్గర ఖచ్చితంగా సంఘము గూర్చిన ప్రాధాన్యత, ఇంపార్టెన్స్. నిజమైన రెవల్యూషన్ దగ్గర సంఘం అంటే పిచ్చెక్కుతుంది. మన భాషలో చెప్పాలంటే you'll fall in love with church. ఎంతమంది అనుభవంలోకి వచ్చారు? సంఘం అంటే ప్రేమ పెరిగిపోతుంది. అందుకు దావీదు అంటాడు, యెహోవా మందిరంలోకి వెళుదామని జనులు నాతో చెప్పినప్పుడు నేను ఎందుకు సంతోషపడుతున్నాడు? దేవుని గురించిన ప్రత్యక్షత ఉన్న వ్యక్తి దేవుని మందిరం అంటే పిచ్చెక్కుతుంది. ఆపే ప్రయత్నం చేయు, గుండె అయిపోయినా నువ్వు ఆశ్చర్యపోద్దు. దేవుని సంఘం అంటే అయ్యో నేను ఎప్పుడు కలుసుకుంటానని చెప్పి వారు ఏడవడం ఆరంభించారు. చివరికి బబులోను నది తీరం దగ్గర వారి సితారాలను పక్కన నిరవంజి చెట్లకు ఏలాడదీసి అయ్యో మా దినాలు ఎంతో బాగుండని చెప్పి ఏడుపు రా ఏడుపు ఆరంభిస్తేట అది ప్రతి సంఘంలో ప్రతి ఒక్కరూ కన్నీరు మునిరై జల ప్రవాహం వల్ల ఏడ్చారు. If there is true revelation, you will fall in love with church. ఇప్పుడు సంఘము ప్రేమిస్తే దాని తర్వాత ఏమొస్తుంది? లాస్ట్లో ఏముందండి? సీమోను ఏమయ్యాడు? పేతురు అయ్యాడు. బలహీనుడు ఏమయ్యాడు? బలాఢ్యుడు అయ్యాడు. పిరికివాడు ఏమయ్యాడు? ధైర్య సాహసవంతుడు అయ్యాడు. ఒక మాటలో వ్యక్తి ఏమైపోయాడు? మార్చ్ మార్పు చెందాడు. దాన్నే ట్రాన్స్ఫర్మేషన్ అంట. నీకు రూపాంతరం రావట్లేదంటే ముందు సంఘం పట్ల నీకు ప్రేమ లేదు, సంఘం అంటే నీకు ఇష్టం లేదు, సహవాసం అంటే నీకు దాని విలువే తెలియదు.